Hello friends, welcome back to our channel. Samayapuram Mariamman ఆలయంలో ఇంత విశిష్టత ఏంటని మీరు ఆశ్చర్యపోతారు. దేవి శక్తికి అంకితం చేయబడిన ఈ అత్యంత గౌరవనీయమైన ఆలయం తమిళనాడులోని తిరుచిరాపల్లి జిల్లాలో సమయపురంలో ఉంది మరియు తమిళనాడులో అత్యధికంగా సందర్శించే దేవి శక్తి పుణ్యక్షేత్రాలలో ఒకటి. ప్రధాన దేవత మాయమ్మన్ దేవి దుర్గామాత లేదా ఆదిశక్తి యొక్క మరొక రూపం మరియు ఈ ఆలయం ఈ దక్షిణ భారతంలోనే దుర్గాదేవి యొక్క అత్యంత పురాతన దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయం తమిళనాడులోని రెండవ సంపన్న దేవాలయంగా నమ్ముతారు. ఈ సమయపురం మరియమ్మన్ ఆలయం గురించి ఒక కథనం ఉంది. మొదట్లో ఈ ఆలయంలో ప్రస్తుత దేవుడు శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయంలో ఉండేవారు. చరిత్ర ప్రకారం రంగనాథ స్వామి ఆలయ ప్రధాన అర్చకులలో ఒకరు ఒకరోజు ఆలయం లోపల మరియమ్మన్ దేవి విగ్రహం ఉండటం వల్ల అతను నిరంతరం అనారోగ్యంతో బాధపడుతున్నాడని ఫిర్యాదు చేశాడు. దీంతో రంగనాథ స్వామి ఆలయ ప్రాంగణంలోని మరియమ్మన్ దేవి విగ్రహాన్ని తొలగించి ఆ తర్వాత విగ్రహాన్ని శ్రీరంగం వెలుపలకు తరలించారు. ప్రజలు మరియు మరియమ్మన్ దేవి భక్తుల కోసం ఆమె ఎవరూ చూడకుండా చూసే ప్రదేశం బాధాకరమైనది కాబట్టి వారు కన్నూర్ మరియమ్మన్ ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. 17వ శతాబ్దం సిఈలో విజయనగర సామ్రాజ్య పాలనలో తిరుచిరాపల్లి రాజ్యానికి సైనిక స్థావరం. విజయనగర పాలకులు ఏదో ఒక యుద్ధంలో గెలిస్తే ఆలయాన్ని నిర్మిస్తామని ప్రతిజ్ఞ చేశారు. విజయం తరువాత సామ్రాజ్యం యొక్క పాలకులు అమ్మవారి మందిరాన్ని నిర్మించడం ద్వారా వారి వాగ్దానాన్ని నెరవేర్చారు. తమిళనాడులోని తిరుచి సమయపురం ఆలయం నిర్మించబడినప్పటి నుంచి కొన్ని ప్రత్యేకమైన సంప్రదాయాలు మరియు ఆచారాలను కలిగి ఉంది. ఇతర భక్తులను ఆశీర్వదించడానికి మరియు వారితో మాట్లాడడానికి మరియమ్మన్ యొక్క భక్తులు దేవి తన భక్తులకు భయంకరమైన రక్షకురాలిగా మరియు ఎటువంటి అనారోగ్యాన్ని నయం చేయగల అద్భుతమైన శక్తిని కలిగి ఉన్నారని నమ్ముతారు. ఆది, మంగళ, శుక్రవారాలు ఇక్కడి దేవతకు ప్రత్యేక పవిత్ర దినాలుగా పాటిస్తారు. ఆమె తన భక్తుల కోరికలు మరియు కోరికలను తీర్చే రోజులవి. సుదూర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు ఈ ప్రత్యేక రోజులలో వారి వివిధ జీవిత సమస్యల నుంచి బయటపడడానికి ఆలయాన్ని సందర్శించడం ఒక పాయింట్.
దేవి యొక్క వివిధ శరీర భాగాల లోహ ప్రతిరూపాలను కొనుగోలు చేసే సంప్రదాయాన్ని భక్తులు అనుసరిస్తారు. ప్రతిరూపాలను తయారు చేయడానికి వెండి మరియు ఉక్కును ఉపయోగిస్తారు. మీరు దేవుడికి సమర్పించడానికి బియ్యం పిండి, బెల్లం మరియు నెయ్యితో చేసిన మావిలక్ అనే దీపాన్ని కూడా కొనుగోలు చేయొచ్చు. తమిళనాడులోని సమయపురం మరియమ్మన్ ఆలయం వద్ద ఉన్న దేవీమా వారి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వకపోతే ఆలయ సముదాయం నుంచి బయటకు రావడానికి భక్తులను అనుమతించదని నమ్ముతారు. సమయపురం తిరుచి అమ్మవారు తన భక్తులన్న అన్ని రోగాలను నయం చేస్తుందని నమ్ముతారు. ఇతర దేవాలయాలలో చేసే విధంగా ఈ ఆలయంలో ఇక్కడ నిర్వహించే దేవతకు అభిషేకం లేదా పవిత్ర స్నానం చేయడం లేదు. కానీ ప్రధాన దేవత ముందు ఉంచిన చిన్న రాతి విగ్రహానికి పూజారులు అభిషేకం చేస్తారు. 11 రోజుల పాటు ఆలయంలో జరుపుకునే తైపూసం పండుగ జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో ఈ ఆలయ సముదాయంలో పెద్ద పండుగ. భక్తులు ఉదయం మరియు సాయంత్రం ప్రధాన దేవత మారియమ్మన్ ఊరేగింపుగా తీసుకువెళతారు. ఊరేగింపు కోసం వివిధ వాహనాలను ఉపయోగిస్తారు. 10వ రోజున ఊరేగింపు సమయపురం నుండి శ్రీరంగం వరకు తీసుకువెళతారు. ఈ పవిత్ర ఊరేగింపు కోసం ఒక గాజు పల్లకీని ఉపయోగిస్తారు. ముఖ్యంగా అమ్మవారి తీర్థవరి లేదా స్నాన సమయంలో ఈ రోజున మారియమ్మన్ తన సోదరుడు శ్రీరంగనాథన్ నుంచి కానుకలు పొందుతోంది. ఈ ఆచారం తరువాత దేవి 11వ రోజు సమయపురంలోని తన ఇంటికి తిరిగి వస్తుంది. ఈ పండుగ సందర్భంగా భక్తులు 15 రోజుల పాటు నెయ్యి దీపాలు వెలిగిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.